Captain అయిన తర్వాత తనుజ చేసిన ఒక గొప్ప పనికి హౌస్ అందరూ కూడా స్టన్ అయిపోయారు. ముఖ్యంగా రీతు పరిస్థితి చూడలేక తనుజ తీసుకున్న సంచలన నిర్ణయం అనే చెప్పాలి. ఇకపోతే డెమోన్ రీతుని నామినేట్ చేయడంతో వారిద్దరి మధ్యన విపరీతమైన హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్స్ జరుగుతూ వచ్చేసాయి. ఇక రీతు అయితే ఆ విషయాన్ని ఏమాత్రం తట్టుకోలేక ఒంటరిగా ఏడుస్తూనే ఉంది. కంటిన్యూగా ఏడుస్తూనే కనిపిస్తుంది. ఇక హౌస్ అంతా కూడా దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటేనే భయపడుతున్నారు. ఏం మాట్లాడితే మళ్ళీ ఇంకెక్కడ రచ్చ పెద్దదవుతుందో అన్నట్లుగా. ఇక అంతలోనే డెమోన్ కూడా వస్తాడు. రీతు అయితే ఏమీ మాట్లాడదు. దయచేసి నా నుండి దూరంగా ఉండు అంటూ చెప్తుంది. బయటికి వెళ్ళాక ఎలాగో వద్దనుకున్నా దూరంగానే ఉంటాం, మరి ఇక్కడైనా సరే పక్కన ఉన్ని అంటూ డెమోన్ అన్నప్పటికీ కూడా రీతు అయితే ఎక్కెక్కి ఏడుస్తుంది ఆ మాటలు చెప్పిన తర్వాత. ఇక ఏం మాట్లాడినా ఏడుస్తుంది, ఇదే తప్పుగా కనిపిస్తుంది అంటూ డెమోన్ అయితే వెళ్ళిపోతాడు. ఇక తనుజ అయితే వస్తుంది. ఎందుకు రీతు అలా ఉన్నాం, ఈ హౌస్లో ఎమోషన్స్ అన్ని చాలా కామనే, మనకు తెలిసింది, మనం ఆట ఆడడానికి వచ్చాము, డెమోన్ నామినేట్ చేస్తే ఏమైపోయింది, ఆ తర్వాత నువ్వు నామినేట్ చేయి, అంతేగాని ఎమోషనల్గా అయితే వెళ్ళొద్దు, ఈ హౌస్లో ఎమోషన్స్ పెట్టుకుంటే బయటికి వెళ్ళాక అవి ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం సఫర్ అవ్వాలి అంటూ తనుజ అయితే మంచి సలహా అందిస్తుంది. ఇక ఈ రోజు నీకోసం స్పెషల్గా నువ్వు ఏం కావాలంటే అది వండి పెడతాను, నీకేమైనా తినాలనిపిస్తే నాకు చెప్పు అంటూ తనుజ అయితే కెప్టెన్ అయిన తర్వాత ఒక మంచి నిర్ణయం అయితే రీతు విషయంలో తీసుకొని తన మూడ్ అయితే ఫ్రెష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది.